దైవజనులు John Wesly గారు గడిచిన వారంలో చైనా అండ్ Taiwan ఈ రెండు దేశాలలో మరి పర్యటించి క్షేమంగా శనివారం ఉదయకాల సమయంలో రాజమండ్రికి రావడానికి దేవుడు తన మహాకృపను చూపించారు. Taiwanలో భూకంపం వచ్చింది. ఆ నిజానికి నేను థర్స్డే ఒక మీటింగ్కి వెళ్ళాను. థర్స్డే నైట్ నేను వచ్చేసరికి మీటింగ్ ముగించుకొని రెండు గంటలైంది అర్ధరాత్రి. ప్రార్థన చేసుకొని పడుకొని ముందు సడన్గా ఎందుకో వాట్సాప్ ఓపెన్ చేస్తే ఒక వీడియో వచ్చింది, Taiwanలో భూకంపాన్ని గురించిన వీడియో. ఆ వీడియోలో ముందు మరి నేల, ఆ తర్వాత కరెంటు స్తంభాలు ఇవన్నీ కదలడం పడిపోవడం ఉన్నాయి. ఆ తర్వాత ఒక మూడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ పేకమేడల్లా కూలిపోతూ ఉన్నాయండి. అది ఇప్పుడు విజువల్సా ఇంతకు ముందు విజువల్సా నాకు తెలీదు. బట్ Taiwanని గురించిన వీడియో ఒకటి నాకు కనబడినప్పుడు ఒకటే ప్రార్థన చేశాను, దైవజనులు నీ పని మీద వెళ్ళారు ప్రభా, అక్కడ భూకంపం ఉన్నప్పటికీ I believe సేఫ్గా మీరు తీసుకొస్తారని నమ్ముతున్నాను. విశ్వసించేవాడు కలవరపడడు అని వాక్యంలో ఉంది. నేను ఒకవేళ కలవరపడితే ఇంకా అర్ధరాత్రి రెండింటి నుంచి ఉదయం వరకు మళ్ళీ John Wesly గారు ఫోన్ చేసి బాగానే ఉన్నాను చెప్పే వరకు నాకు నిద్ర పట్టదు. But I chose to believe in the Lord. ప్రార్థన చేసుకొని పడుకున్నాను. ఉదయకాల సమయంలో దైవజనులు చెప్పారు భూకంపం అయితే వచ్చింది కానీ మేమున్న ప్రాంతంలో రాలేదు, అదర్ సైడ్ వచ్చింది, సేఫ్గా ఉన్నానని చెప్పారు. మరి విరామం లేని ప్రయాణాలు పరిచర్యలో దేవుడు ఎంతో నమ్మదగిన దేవుడుగా మరి తన దాసులను నడిపిస్తున్నారు. మీరందరూ చేసిన ప్రార్థనలను బట్టి, అందిస్తున్న సహకారాన్ని బట్టి మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.